అయ్యో చేసిన చేతమ్మ కన్నెల చూచెనురా అమ్మ బాలా చిన్నమ్మ గోవింద. అమ్మా తెలియమని మా అన్నగారు చేసిన చేతును చూడమ్మా ఎంత అందముగా ఉన్నదో.
ఏమ్మా? అవునమ్మా.
అదిగో ఏడు మట్లు మంచు చూడమ్మా.
ఆహా,
ఆ ఏడు మట్లు మంచు ఏ విధంగా ఉన్నదంటే
ఏ విధముతో ఉన్నదమ్మా?
కను మళ్ళీ కొట్టి వాళ్ళు కవ్వుల నాటారే అమ్మ నా తెలియాలా రాఘవింద. గోవింద వేపమానులే కొట్టి వాళ్ళు ఆ విత్తుల కట్టారే అమ్మ నా తెలియాలా రాఘవింద. గోవింద మర్రి మనులే కొట్టి వాళ్ళు మంచున పెట్టారే అమ్మ నా తెలియాలా రాఘవింద. గోవింద రాగమనులే కొట్టి వాళ్ళు రచ్చల కట్టారే అమ్మ నా తెలియాలా రాఘవింద. అమ్మా తెలియమ్మని కానమాలు కొట్టి కవులు నాటారు, వేపమాలు కొట్టి వెత్తులు కట్టారు, మర్రి మాలు కొట్టి మంచును పెట్టారు, రాగమాలు కొట్టి రచ్చలు కట్టారమ్మా.
ఏమ్మా? అవును తల్లి. ఆహా, అవును అవును తల్లి.
ఆ మంచు పైన కొలువు తిరిగి గోలు తోలుదామా.
అలాగేనమ్మా.
పైన పోయేటి గువ్వల రామ పక్కల పెరిగేసా, పైన పోయేటి గువ్వల రామ గువ్వల మగరేసా, లేచిపోయేటి గువ్వల రామ రెక్కల పెరిగేసా. అమ్మా తెలియమ్మని నిదానంగా తోలండి, గోలు పోలేదు కదా, ఇంకాసింత స్పీడ్గా తోలుదామా.
ఏమ్మా? పోలేదు కదా. అలాగేనమ్మా.
ఆహా గోవింద నారాయణం అంటూ గువ్వలు తోలేనా, పైన పోయేటి గువ్వల రామ పక్కల పెరిగేసా, లేచిపోయేటి గువ్వల రామ రెక్కల పెరిగేసా. అమ్మా తెలియమ్మని ఆ ఏడు మట్లు మంచి పైన ఒక్కసారి పోలేద్దామా.
ఏమ్మా? అలాగేనమ్మా.
జువునటారా పైకి లేచాను ఆ బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద. గోవింద జొన్న చేను మొడ లే రామ తన దొరికినాదే అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. గువ్వల మేచిన మోటి కర్రాలు ఆ కన్నెల చూచెనురా బాలా చిన్నమ్మ గోవింద. అమ్మా తెలియమని ఆ ఏడు మట్లు మంచి పైన పవలిచ్చినప్పుడు మొన్న జొన్న సేనంత గోలు పాడు చేసే కదా, మా నాన్నగారు వచ్చినా కొడతారో తిడతారో, ఆ గోళమేసి మోటకర్రలు కొద్దామా?
ఏమ్మా? ప్రవలిచ్చినప్పుడు అవును తల్లి. ఆహా, అలాగేనమ్మా.
కోతకొడీలి చేతబట్టానే బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద గోవింద. వంగి వంగియో కోతాదమ్మ బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద. కోసినటియో కర్రల రామ బాదుల వేచెనురా బాలా చిన్నమ్మ గోవింద. చిన్న చిన్న చారి బిందాలు ఆ తల్లి తీల్చెనురా బాలా చిన్నమ్మ గోవింద గోవింద. చిల్చినటియో బిందుల రామ బండిని కుట్టెనురా బాలా చిన్నమ్మ గోవింద. మట్టి విద్దును మానవిద్దును తయారు చేత బాలా చిన్నమ్మ గోవింద. అమ్మా తెలియమని మా అన్నగారు మనసారా వేడుకొని జొన్నల బండి చిలకల బండిగా కావించమని మట్టి వెతుకు మానవిధుకు ప్రాణాలు ఇవ్వమని కోరుకుందామా?
ఏమ్మా? వేడుకుని అలాగేనమ్మా.
గోవిందం రామ రామ ఓం రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. అన్నర రామ ఎన్నారా కదరీ దేవుడా కదరీ దేవుడా. దిగిరారా దిగిరారా స్వామి దివ్యానందనుడా దివ్యానందనుడా.
ఆనాడే వరమిచ్చిన వాడా ఇలనాడే రవా, అన్న ఇలనాడే రావా. గోవిందా నారాయణ దేవదేవా. అన్నయ్య అన్నగారు
రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ. గనగన గనగన కదులు వచ్చినే గణమతులేటి ఆ దేవుడు మల్లేటి. జొన్న సేనికి చార వచ్చడే గణమతులేటి ఆ దేవుడు మల్లేటి. భక్తురాలు చెంతకొచ్చినే భగవంతుడేమో ఆ వేళలోన. అమ్మా భక్తురాల
మాయే నాగరా, మాయే నాగరా, నీకు చాలా పదివేల దండమే మాయే నాగరా కనమాదులేటి. అన్నయ్య పది పదిన ఉందన్నయ్యా.
సుఖీవచ్చలగా నువ్వు రేలు వరదలమ్మ చిలమా.
చాలా సంతోషం అన్నయ్య.
అమ్మా భక్తురాల, ఈ నేటి దినమున నన్ను పిలిచిన పనులు నాతో అలాగే తెలుపమ్మా.
అన్నయ్య అలానే అన్నయ్య.
అలాగేనమ్మా.
గోవిందం రామ రామ ఓం రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
జొన్నల బండి చిలకల బండిగా కావించారన్నా, కావించారన్నా. మట్టి వెద్దుకో మానవెద్దుకో ప్రాణమలీవన్నా, అన్న జీవమలీవన్నా. గోవిందా నారాయణ దేవదేవా. అన్నయ్య, జొన్నల బండి చిలకల బండిగా కావించవన్నయ్యా, మట్టి వెతుకో మానదుకు ప్రాణాలు ఇవ్వన్నయ్యా.
అమ్మా భక్తురాలా, అలాగేనమ్మా. ఆహై భక్తురాలి మాట విన్నాడే భగవంతుడేమో ఆ వేళలోన.
భక్తురాలియో మాట వినడే గణమాతోలేటి అవేలాలోన.
మొండి ఎత్తుకో మాని ఎత్తుకో ప్రాణాలే పోజా కనమద్దులేటి.
అవునన్నయ్యా, మట్టి వెతుకో మాన వెతుకో ప్రాణాలే పోతా గణమాతోలేటి.
జొన్న వెండి చిలకల్లా బండి కావించినాడు కనమద్దులేటి.
జొన్నల బండి చిలకల బండిగా కావించినాడే గణమాతోలేటి.
వారు వార శనివారము రోజు పక్క పొద్దులతో నా భక్తురాల.
వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల.
పాల్గొండ పదహారు వీధులో మెరుగున తిరగమ్మ నా భక్తురాల.
పాల్గొండ పదహారు విధులు మెరవన పోవమ్మ నా భక్తురాల.
ఈ మోపున ఉంటానని మాటిచ్చినాడు కనమద్దులేటి.
అవునన్నయ్యా, దీపల మోపల ఉంటానని మాట విచాడే గణమాతోలేటి.
అమ్మా భక్తురాల, మొండి ఎదుగు మానేందుకు ప్రాణాలు వస్తున్నాను, జొన్న బెడ్డి చిలకలమని కవించున్నాను.
అన్నయ్యా, అవునన్నయ్యా,
వారు వార శనివారం రోజు తలంటి తల స్నానం చేసి పాల్గొండ పదహారు వీధులైన అలాగని మీరు తిరగం భక్తురాల.
అలానే అన్నయ్యా, చాలా సంతోషం అన్నయ్యా.
అలాగని విలువస్తారమ్మా. ఆహై మాటలాడుతూ మాయ మాయనే కనమద్దులేటి ఆ దేవుడు మళ్ళేటి.
మాటలాడుతూ మాయమైందే గణమాతోలేటి దేవుడు మళ్ళేటి.
కదిరి కోగిలే చారు వచ్చడే కనమద్దులేటి ఆ దేవుడు మళ్ళేటి.
అమ్మా చెలియమ్మని, మా అన్నగారు మహిత్యం వల్ల జొన్నల బండి చిలకల బండిగా కావించి ఉన్నారు కదా.
ఏమ్మా? ఆహా. అవునమ్మా.
మట్టి వెతుకు మానవ వెతుకు ప్రాణాలు పోశాడు కదా.
ఆహా.
ఈ బండి లోపల కొలువు తీరి పాల్గొండ పదహారు వేలు మెరిని పోదామా?
కొలుపు తీరి అలాగేనమ్మా.
ఆహా. వరవరాజని వారమునాడు ముక్కా పొద్దులతో అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. చిన్న చిన్న కుడి పాదమ రామ పైకి లేపానమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. బండిల పాల కొలువు తీరానే బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద. ఆహం. కాపవారియో వీధుల పాల మెరవని వచ్చెనురా బాలా చిన్నమ్మ గోవింద గోవింద. సకల మంగళ వీధుల పాల మెరవని వచ్చెనురా బాలా చిన్నమ్మ గోవింద గోవింద. కొమరి బలిజి వీధుల పాల మెరవని వచ్చెనురా బాలా చిన్నమ్మ గోవింద గోవింద. రాగమణియో కొత్తకాడ బండాగి నాదయం బండి కొలువాయ గోవింద. అమ్మా తెలియమ్మని, ఈ శనివారం ఎనిమిది మీరు మెరవనొచ్చాము.
ఏమ్మా? ఆహా.
వచ్చే శనివారం మిగతా ఎనిమిది వీరు మెరవని వద్దామా?
అవునమ్మా.
ఇప్పటికే మొబ్బు అయిపోయినది.
ఆహా.
తల్లి ఉండి అద్దాలు మీరు బయలుదేరదామా?
సరేనమ్మా.
ఆహా. తల్లి ఉండే హద్దాల మేడకు బయలుదేరానమ్మా బాలా చిన్నమ్మ గోవింద. జై శ్రీమద్ రమారమణ గోవిందో.